నమస్తే, PW న్యూస్కి స్వాగతం. నేను పరశురాం. తాడిపత్రి మండలం బ్రాహ్మణపల్లి గ్రామంలో పెద్దమ్మ తల్లికి మొక్కు తీర్చుకున్న టీడీపీ అభిమాని కతలప్ప. అనంతపురం జిల్లా తాడిపత్రి మండలం బ్రాహ్మణపల్లి గ్రామానికి చెందిన కతలప్ప అనే తెలుగుదేశం పార్టీ అభిమాని ఎన్నికలకు ముందు తాడిపత్రి ఎమ్మెల్యేగా జేసీ అస్మిత్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గెలవాలని బ్రాహ్మణపల్లి గ్రామదేవత అయిన పెద్దమ్మ తల్లికి మొక్కుకున్నానని తెలియజేశారు. ఈ ఎన్నికల్లో టీడీపీ విజయం సాధించడంతో నా కోరిక నెరవేరిందని పెద్దమ్మ తల్లికి 1000టెంకాయలు కొట్టి మొక్కు తీర్చుకున్నానని తెలిపారు.
ఏం ఈడ ఏం పెట్టలేదా బకెటా?
చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, జేసి అస్మిత్ రెడ్డి ఎమ్మెల్యే, జేసీ అస్మిత్ రెడ్డి ఎమ్మెల్యే.
అస్మిత్ రెడ్డి. ఎమ్మెల్యే. ఎమ్మెల్యేగా కావాలని
ఎమ్మెల్యే కావాలని కోరుకునే పోలీసు కోరుకునే మొక్కుబడి చెల్లింపవలెను.
మొక్కుబడి.
మీ 101 టెంకాయ మామూలుగా మీ మొక్కుబడి మీకు చెల్లిస్తాను. వాళ్ళు అనుకునే పని వాళ్ళకు నెరవేర్చు సోకు అందరికీ వీళ్ళు అనుకునే పని కథలన్న కొడుకులకు, బిడ్డలకు, భార్య భర్తకు, ఈయన వీళ్ళిద్దరికి భార్య భర్త, కథలన్న కొడుకులు, కోడళ్ళు, మనవరాళ్ళు, మనవరాళ్ళు, మనవళ్ళు, బిడ్డలు, బిడ్డల బిడ్డల పిల్లలు అందరికీ చల్లగా చూడే స్వామి దశ సాహిత్య మీ దయ వల్ల అందరికీ లక్ష్యంగా చూస్తాము. దశ సాహిత్య. సరళంగా పట్టుకొని కొట్టు మొక్కలు.
మండలం, అనంతపురం జిల్లా తాడిపత్రి మండలం బ్రాహ్మణపల్లి గ్రామం, డీజే కథాలప్పాను నేను. మొన్న జరిగిన ఎలక్షన్లలో, ఎమ్మెల్యే ఎలక్షన్లలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని మొక్కున్నాను. జేసీ అస్మిత్ రెడ్డి ఎమ్మెల్యేగా కావాలని మొక్కున్నాను. ఆ మొక్కుబడి వాళ్ళు చెల్లించారు కాబట్టి దేవతలు వాళ్ళు ఎమ్మెల్యేగా అయినారు అస్మిత్ రెడ్డి, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు కోరికతో నేను దస్తగిరి స్వామికి 101 టెంకాయ, పెద్దమ్మకు 501 టెంకాయ.